హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. మనం క్రితం ఎపిసోడ్లో ఒక గురువు అంతటా వ్యాపించి ఉన్నది పరమాత్ముడే అనేది గ్రహించారా లేదా, అసలైనటువంటి వాస్తవికాన్ని గ్రహించారా లేదా నా శిష్యులు అనేటువంటి ఉద్దేశంతో గురువు ముగ్గురికి కూడా అరటిపండు ఇచ్చి పంపించాడు, ఎవ్వరూ చూడని చోట తిని రమ్మని. అయితే ఒక శిష్యుడు ఎక్కడో తలు లోపలికి వెళ్ళిపోయి ఒక గది లోపలికి వెళ్ళిపోయి కూర్చుని తినడం మొదలుపెట్టాడు. రెండో శిష్యుడు నీటి అడుగుకి వెళ్ళాడు. మూడో శిష్యుడు గడ్డి యొక్క ఆ యొక్క దాంట్లో గడ్డి లోపలికి వెళ్ళిపోయాడు. అయితే నీటిలోకి వెళ్ళిన శిష్యుడు, గడ్డివాములోనికి దూరినటువంటి శిష్యుడు తినేసి మమ్మల్ని ఎవరూ తినే చూడలేదు అనేటట్టు చెప్పడానికి వచ్చారు. ఇక ఇంకొక శిష్యుడు, అతను కూడా ఎవరూ చూడలేదు, నన్ను లోపల నేను లోపల తింటున్నాను కాబట్టి నన్ను ఎవ్వరూ చూడలేదని అతను అన్నాడు. ముగ్గురు. ఇక నాలుగోవాడు ఇచ్చినటువంటి పండుని చేతిలోనే పట్టుకుని, గురువుగారు ఇచ్చినటువంటి పండుని చేతిలోనే పట్టుకుని తిరిగి గురువు దగ్గరికి వస్తాడు. నలుగురు శిష్యులు అక్కడ చేరంగానే శిష్యు గురువు గారు ఆ ముగ్గురిని నలుగురిని అడిగాడు, ఏమి నాయనా ఎవరూ చూడని పరిస్థితి ప్ర ప్రదేశంలో తిన్నారా లేదా అని. ఈ ముగ్గురు కూడా మేమెవ్వరము చూడని ప్రదేశంలో తిన్నాము గురువుగారు, నేను లోపల ఎక్కడో తలుపు వేసుకుని లోపల రూమ్లో తిన్నానని చెప్తాడు. ఒకడేమో నీటి అడుక్కి వెళ్ళి తిన్నాను, నన్ను ఎవరు చూడలేదు. మూడోవాడు గడ్డివాములో తిన్నాను, నన్ను ఎవరు చూడలేదు. నాలుగోవాడు చేతిలో పండు చూసి, ఏమి నాయనా నువ్వు తినలేదు, ఎవరు చూడకుండా ఎందుకు తినలేదు అని అడిగితే గురువుగారు, ఎవ్వరూ చూడకుండా తినడానికి ఎవ్వరూ చూడకుండా ఉండే ప్రదేశమే నాకు కనిపించలేదు గురువుగారు. వాయుదేవుడు చూస్తున్నాడు, సూర్య భగవానుడు చూస్తున్నాడు, భూదేవి చూస్తూనే ఉంది, పంచభూతాలు అలాగే పరమాత్ముడు వ్యాపించి ఉన్నాడు, పరమాత్ముడు నన్ను చూస్తూనే ఉన్నాడు కదా, ఆ పరమాత్ముడు నన్నే చూస్తూ ఉండంగా మరి నేను ఎలా తినగలుగుతాను? ఎవరికీ కనిపించకుండా తినాలి అంటే అందుకనే నేను తినలేదు. అక్కడ పరమాత్ముడు నన్ను చూస్తూనే ఉండేటప్పుడు నన్ను చూడకుండా ఉండే స్థలము నాకు కనిపించలేదు, అందుకని నేను తినలేక వచ్చేసా గురువుగారు అని చెప్పాడు. గురువుగారు ఎంతగానో ఆనందపడ్డారు. నలుగురిలో ఒక్కడైనప్పటికీ కూడా ఈ యొక్క తత్వాన్ని తెలుసుకున్నాడు అని ఎంతగానో ఆనందించి ఆయన యొక్క ఆ ఆశీస్సులతో పాటు ఆయన విద్యలను కూడా ఆయనకిచ్చి, ఆ శిష్యుడికిచ్చి ఆయన పరమాత్ముణ్ణి ఇంకా సన్నిహితంగా చేరడానికి, ఇంకా సాధన చేసి ఇంకా అనుగ్రహం పొందడానికి అవకాశాన్ని కల్పించాడు. చూసారా, పరమాత్ముడు అంతటా ఉన్నాడు అనే విషయాన్ని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో పొరపాటును కూడా తప్పు చెయ్యం. ఎందుకంటే మన్ని పరమాత్ముడు చూస్తున్నాడు. తప్పు చేస్తే దాని శిక్ష అనుభవించాలేమో, అమ్మో తప్పు చేయడం ఎందుకు, ఆ శిక్షను అనుభవించడం ఎందుకు, తప్పే చేయవద్దు అనే భావనతోనే ఉంటాం. కాబట్టి ఆ యొక్క సత్యాన్ని గ్రహించలేకే మనకి ఈ సమస్యలన్నీ వస్తాయి. అయితే ఇక్కడ సత్యవ్రతుడు ఎప్పుడైతే ఆయన ఈ యొక్క కవి, మహాకవిగా అయ్యాడో, ఈ యొక్క నామమంత్రం ఒక్కటి జపించి, కేవలం ఐ అనేటువంటిది జపించి మహాకవిగా అయ్యాడో, దూరం పెట్టిన వాళ్ళందరూ దగ్గరికి రావడం, అలాగే తండ్రి సైతం తనంతట తానుగా వచ్చి ఆ పిల్లవాడిని దగ్గర ఉండి తన రాజ్యానికి తీసుకువెళ్ళడం, ఆయన ఎంతగానో ఆనందించడము, ఆయనకి అన్ని రకాలుగా చూడడం. అంటే ఇక్కడ దీనిలోని మనం తెలుసుకోవాల్సిన అంతరార్థం ఏంటంటే, ఎప్పుడైతే ఏదో ఒక దానిలో, అంటే లక్ష్మీ సరస్వతి విద్య లేకపోతే ధనం. విద్య కంటే ఎక్కువ ధనం, విద్యనే ముఖ్యం. అంటే ఎవరైనా దోచుకోగలిగేది, ఎవరైనా సరే, అంటే ఒకసారి బాగుండి ఒకసారి దిగజారడానికి అవకాశమైనటువంటిది ధనం. ఎప్పుడూ ఒకలాగా స్థిరంగా ఉండదు. కానీ ఎప్పుడైతే ఈ సరస్వతి కటాక్షం, సరస్వతి అనుగ్రహం లభించి విద్య వస్తుందో అది ఎవ్వరూ కూడా మన దగ్గర నుంచి లాక్కోలేనటువంటి సంపద. దాని ద్వారా ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతోని ఎప్పుడూ కూడా వారికి లోటు ఉండదు. ఎప్పుడైతే ఈ విద్య ఉంటుందో, ఈ విద్యను అభ్యసించినందువల్ల మనని చీకొట్టిన, బాధ పెట్టిన వాళ్లే దగ్గరికి వచ్చి వాళ్లే చేతులెత్తి నమస్కరించేటువంటి స్థితికి తీసుకువెళుతుంది ఆ జగన్మాత. అందువల్ల ఎవరమైనప్పటికీ కూడా పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ జగన్మాత యొక్క ఆశీస్సులతోని ఏదైనా సాధించవచ్చు అనే విషయాన్ని మనము ఈ సత్యవ్రతుడి కథ ద్వారా తెలుసుకున్నాం. ఇదే విషయాన్ని వ్యాసుల వారు జనమేజయుడికి చెప్తున్నారు. చూసేవు కదా నాయనా, నైమిషారణ్యంలోని మేము వెళ్ళినప్పుడు మాకు ఆయన కథని మాకు వినిపించారు. మేము అది విని మేము ఆనందించాము. ఆ పరాశక్తి ఏకైక ఆరాధనీయురాలు అనే విషయాన్ని గలి తెలుసుకున్నాం. కేవలం ఆ పరాశక్తియే ఏకైక ఆరాధనీయురాలు. అంటే ఉన్నది ఒకటే పరమాత్మ. ఆ పరమాత్మని, ఆ జగన్మాతనే కేవలం మనము ఆరాధించగలిగేటువంటి వారము. దైవ బలాన్ని మించిన బలమే లేదు. దైవమే బలం, దైవ బలమే అన్నిటికీ మూలము. దైవ బలము ఉంటే సాధ్యం కానిది ఏమీ లేదు. అందువల్ల జనమేజయ, నీవు కూడా ఈ యొక్క దేవీ యజ్ఞాన్ని చేసి ఆ దేవీ యజ్ఞం ద్వారా నీవు ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పొంది దేవి యొక్క ఆశీస్సులతో దేవి నీవు నీ యొక్క తండ్రిని ఉత్తమ గతులకి తీసుకువెళ్ళడంతో పాటు నీవు కూడా ఆ పరమాత్ముని చేరగలుగుతావు అని చెప్పడం జరిగింది వ్యాసుల వారిని. అప్పుడు జనమేజయుడు, స్వామి ఈ దేవీ యజ్ఞము ఎలా చేయాలో నాకు వివరించండి అని చెప్పేసి అడుగుతాడు. ఎలా చేయాలి అనేది వ్యాసుల వారు ఏమి చెప్పారో అనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.